డాక్టర్ కాత్యాయని హత్య కేసులో ముద్దాయిగా కోర్టులో ప్రవేశపెట్టబడతాడు సంతోష్. అతడికి జ్యుడిషియల్ కస్టడీ విధించి జైలుకి పంపబడతాడు. జైలులో ఇద్దరు గ్యాంగ్స్టర్స్తో సంతోష్కి పరిచయం అవుతుంది. ఈలోగా డాక్టర్ కాత్యాయని చెల్లెలు లాయర్ జానకి పబ్లిక్ ప్రాసిక్యూటర్కి సహాయకురాలుగా నియమించబడి కేసు దర్యాప్తులో పాల్గొంటుంది. కేసును సమగ్రంగా విచారించమని జస్టిస్ అమరేశ్వరదేవి ఆదేశిస్తుంది.
జైలు సూపరింటెండెంట్కు ఫోన్ చేసి చెప్పాడు సంతోష్తో ములాఖాత్కు అనుమతించమని. ఆ సాయంత్రం ములాఖాత్కు జైలుకు వెళ్ళింది. ఇంతవరకు అతన్ని చూడలేదు. ఇంటరాగేషన్ రూమ్లోకి సంతోష్ వచ్చాడు. అతన్ని చూడగానే అనుకుంది, ఇతను ఒక హంతకుడిలాగా లేడు, ఒక పరిపూర్ణ వ్యక్తిలాగా కనిపిస్తున్నాడు. ఇతనితో ఎలా మాటలు కలపాలి అనుకున్నది. హలో అన్నాడు సంతోష్. నేను అడ్వకేట్, నా పేరు జానకి. నన్ను ప్రాసిక్యూటర్ గారికి ఎయిడ్గా నియమించారు. మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాను, జవాబు చెప్తారా అన్న జానకి. జానకి మీరేనా? మీరు కాత్యాయని చెల్లెలు కదా? అవును. మీకెలా తెలుసు? నాకు కాత్యాయని అంతా చెప్పింది. మీరు హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నారు కదా, మీ కుటుంబ వివరాలన్నీ నాతో చెప్పింది. కొద్ది రోజులలోనే మేమిద్దరం మీ ఇంటికి వచ్చేవారం, కానీ అంతా ముగిసిపోయింది. కానీ మా అక్క మేము ఇంతగా నమ్మినప్పుడు మీరు ఆమెను నమ్మించి ద్రోహం చేశారు. మీ పశుకాంక్షకు ఆమెను బలి తీసుకున్నారు. మీలాంటి వారికి ఉరికి శిక్ష కూడా తక్కువ శిక్షే. ఆమె ఆవేశం కట్టలు తెంచుకొని కన్నీటి రూపంలో ధారగా ప్రవహిస్తున్నది. కొద్దిసేపు నిశ్శబ్దం ఆవరించింది. ఆమె కొంచెం తేరుకున్నాక, మీరు నన్ను అవమానించడానికి అన్ని అవకాశాలు ఆధారాలు ఉన్నాయి. మీ శం సంశయాన్ని శంకించను, కానీ నేను నిజాయితీగా చెప్తున్నా, నాకు కాత్యాయని హత్య చేయవలసిన అవసరం ఏ మాత్రం లేదు. మేము గత రెండేండ్ల నుండి దగ్గర అవుతూ వస్తున్నాము. మేము మంచి స్నేహితులమే కాక ఒకరినొకరం ఇష్టపడ్డాం. మాలో ఏ కల్మషము లేదు. హత్య జరిగిన రాత్రి నేను ఆమె ప్లాట్కు వెళ్ళేసరికి ఆమె చనిపోయింది. నేను అకస్మాత్తుగా శవాన్ని చూసి గాభరా పడ్డాను. అక్కడి నుండి వదిలిపోవడమే నేను చేసిన తప్పు. మీరు సీసీ ఫుటేజ్లు చూసారా? అందులో ఒక దానిలో మధ్యాహ్నం ఎవరో ముసుగులో వచ్చినట్టు ఉన్నది. ఆ మిస్టరీ ఛేదించాలి. అక్కడికి ఎవరు ఎందుకు వచ్చారు? కాత్యాయని నా ఫోను ఎందుకు ఎత్తలేదు? చివరగా నాకు రమ్మని ఎందుకు ఫోన్ చెయ్యక మెసేజ్ పెట్టింది? ఆమె వాడుతున్న ఫోన్ ఏమైంది? ఇన్వే ఇన్వెస్టిగేటింగ్ పోలీసు ఆఫీసర్ ఆరా తీశాడా?
దాంతో జానకి ఆలోచనలో పడింది. సంతోష్ సరైన పంథాలో ఆలోచిస్తున్నాడు. పోలీసు వారికి లభించిన ఆధారాలు ఏవి కూడా సంతోష్ ఈ హత్య చేశాడు అని నిర్ద్వందంగా నిరూపణ చెయ్యలేవు. అలాగని ఒక్క కోణంలోనే విచారణ కొనసాగిస్తే కేసు ప్రొలాంగ్ అవ్వడం తప్ప నెట్ రిజల్ట్ రాదు. అందుకని విచారణ దిశను మార్చాలి. జానకి గారు, మీకు నిజంగా నాపై నమ్మకం ఏర్పడితే మీకు ఒక సలహా చెప్తాను. ఈ కేసులో మీరు సొంతంగా విచారణ జరపండి. నేను ఇప్పుడు ఏ వివరం చెప్పను, కానీ మీరు ఒక మాట వింటారా? ఆగాడు సంతోష్. చెప్పండి అన్నట్టు తల ఊపింది. మీరు ఎవరికీ చెప్పకుండా డీసీపీ మాధవ్ గారిని కలవండి. ఆయనకు విచారణ సజావుగా జరగడం లేదని చెప్పండి. మిగతా ఆయన చూసుకుంటాడు. ములాఖాత్ సమయం అయిపోయిందని వార్డన్ వచ్చాడు. సరేనంటూ లేచి వెళ్ళిపోయింది జానకి. సంతోష్ మాటల్లో నిజం ఉన్నది. హత్య చేయడానికి ఆయనకు అవసరం ఎంతమాత్రం లేదు. ఈ మిస్టరీని తేల్చాలి. ఒకసారి క్రైమ్ స్పాట్కి వెళ్ళి చూడాలి. అది ప్రస్తుతం పోలీసు వారి ఆధీనంలో ఉంది. దానికి డీసీపీ మాధవ్ సహాయం తీసుకోవాలి. ఆలోచించుకుంటూ డీసీపీ ఆఫీస్కు వెళ్ళి మాధవ్ను కలిసింది. తనను తాను పరిచయం చేసుకొని అంతా వివరంగా చెప్పింది. సంతోష్ మిమ్మల్ని కలవమని చెప్పాడని కూడా చెప్పింది. మీకు ఎలాంటి సహాయం కావాలో చెప్పండి అన్నాడు మాధవ్. మా అక్క ఫోన్ అక్కడ పోలీసులకు దొరకలేదు. ఆ ఫోన్ కాల్ రికార్డ్స్ కావాలి. ఇంకా ఇంకా ఆ మొబైల్ టవర్ నుండి ఆ సమయంలో ఎన్ని ఫోన్లు యాక్టివ్గా ఉన్నాయి, అక్క ఫోన్ నెంబర్కు ఇంకా ఎవరైనా కాల్ చేశారా మొదలైన వివరాలు కావాలి. ఇంకా ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ ఒకసారి కూడా అక్క పనిచేస్తున్న హాస్పిటల్కి వెళ్ళి విచారణ చెయ్యలేదు. ఒకసారి అక్కడికి వెళ్ళి రావాలి. ఓకే జానకి గారు, రేపు ఉదయం పది గంటలకు అపార్ట్మెంట్కు వెళుదాం. అటు తర్వాత హాస్పిటల్ కూడా వెళదాం. రేపు ఉదయం మీరు నేరుగా అక్కడికే రండి చెప్పాడు మాధవ్. సాయంత్రం అయింది. సంతోష్ మళ్ళీ దాసు వద్దకు వెళ్ళాడు. కానీ అక్కడ దాసు లేడు. ఆ రోజు పెడ్లర్లకు ప్యాకెట్లు సరఫరా చేసి అక్కడి నుండి జైలర్ని కలవడానికి వెళ్ళాడు. వచ్చేసరికి ఆలస్యమైంది. రారా తమ్మి, ఏమన్నా చెప్పాలి నాతో? లేదు దాసన్న, నిన్ను ఒకటి అడగాలి, చెప్తావా? అడుగు. అసలు నువ్వు ఈ దందాకి ఎలా వచ్చావు నాకు తెలుసుకోవాలనుంది. కొంచెంసేపు మౌనంగా ఉన్న దాసు ఒక నిట్టూర్పు వదిలాడు. నేను ఈ విధంగా మారడానికి ఒక విధంగా పోలీసులే కారణం. మొదట నేను ఒక ఆటో నడుపుకుంటూ నా భార్య బిడ్డలతో హాయిగా జీవిస్తుండేవాడిని. నాకు రెండేళ్ల బాబు. నా భార్య నిండు నెలలతో ప్రసవం రోజులు లెక్క పెడుతున్నది. నేను రోజులాగే ఆటోను ఖానాపూర్ స్టేజ్ వద్ద పెట్టుకుని ఎదురు చూస్తున్నా. ఎంతసేపు ఉన్నా ఎవరు కూడా సవారీ రాలేదు. నర్సంపేట వెళ్తే ఎవరైనా వస్తారని ఆ వైపు వెళ్తున్నాను. తోవలో నలుగురు వ్యక్తులు ఆటో నాపి వస్తావా అన్నారు. తాము కొత్తగూడెం వెళ్ళి అక్కడి నుండి వరంగల్ రైల్వే స్టేషన్కి వెళ్ళాలి అన్నారు.
మొదట తాను రాలేనని అన్నా వారు డబ్బు బాగా ఇస్తామన్నారు. తన భార్య కాన్పుకు బాగా డబ్బు అవసరమని సరే అన్నాను. ఆటోలో నలుగురు ఎక్కిన తర్వాత మొదట అడవి మార్గాన ఉన్న కొత్తగూడెం వెళ్ళాను. అక్కడ ముగ్గురు దిగిపోయి నాలుగు బస్తాలు వేశారు ఆటోలో. వరంగల్కి పదా అన్నారు. ఆ బస్తాలు ఏమిటని నేను అడగలేదు. ఆటో పది కిలోమీటర్లు వెళ్ళినాక ముందు పోలీసు బండ్లను చెక్ చేస్తున్నారు. నా ఆటోలో నా ఆటోలో కూర్చున్న ప్యాసింజర్ అడిగాడు అక్కడ ఏం జరుగుతున్నదని. పోలీసులు బండ్లను చెక్ చేస్తున్నారు, మీరు భయపడకండి, నా వద్ద అన్ని కాగితాలు ఉన్నాయి అని చెప్పాడు అతను. ఇంతలో పోలీసు వచ్చి బండి పేపర్లను చూసి తిరిగి ఇచ్చారు. బండిలో ఉన్న ఆ బస్తాలు ఏమిటని అడిగారు. బండిలో ప్యాసింజర్ ఉన్నాడు, అతనివే అత అతనివి ఆయనకే తెలుసు అన్నాడు. ఏడి నీ ప్యాసింజర్ అడిగారు. వారు ఎక్కడ కనపడలేదు వాడు. పోలీసులు అనుమానంతో బస్తాలు విప్పి చూశారు. It is dry ganja అన్నారు. అంతే, నేను ఎంత బ్రతిమిలాడినా నన్ను వదలలేదు. ప్యాసింజరు కనపడలేదు. పోలీసులు అనుమానంతో బస్తాలు విప్పి పోలీసులు అనుమానంతో బట్ బట్టలు విప్పి చూశారు. ఎవరూ లేకపోవడంతో నేనే గంజాయి రవాణా చేస్తున్నట్టు కేసు రాశారు. వెంటనే అరెస్టు కూడా చేశారు. నా భార్య ప్రసవ వేదనతో హాస్పిటల్లో చేరింది. బిడ్డ తిరగబడిందని వరంగల్కు తీసుకెళ్లామన్నారు. నా అత్తమామలున్నారు వెంట. వారు వరంగల్కు తీసుకెళ్తుండగా నొప్పులు తీవ్రమయ్యాయని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో చేర్చారు. దాని పేరు క్యూర్వెల్ హాస్పిటల్. అందులో ప్రసవించలేక నా భార్య పిల్ల ఇద్దరూ కూడా చనిపోయారు. నన్ను నార్కోటిక్స్ ఎన్డీపీఎస్ చట్టం కింద నాలుగేండ్లు స్పెషల్ కోర్టులో తిప్పి నాకు ఎనిమిది సంవత్సరాల శిక్ష విధించారు. నా సాక్ష్యాలు ఏవీ పనికిరాలేదు. పోలీసులు తాము గెలవాలని తమకు అనుకూలంగా సాక్ష్యాలను మార్చుకున్నారు. ఇక ఇక్కడ జైల్లో ఆ జైలర్ ఆశకు నేను బలి అయ్యాను. అతను చెప్పినట్టు నేను చెయ్యాలి. ఇలా ఇక్కడ నేను గంజాయి మాఫియా ఏర్పాటు చేశాను. ఇప్పుడు నేను అందులో మాస్టర్ను, నాకు తిరుగులేదు. కానీ ప్రతి మొదటి తేదీన ఆయనకు మామూలు ఇవ్వాలి. లేకపోతే నేను జైల్లో దందాలు చేస్తూ దొరికినట్టు కేసు రాసి నా జైలు కాలాన్ని పెంచుతాడు. ఇలా రెండు మా మార్లు నాలుగు సంవత్సరాల కాలం పెరిగింది. ఎంతిస్తావేంటి అన్నా అన్నాడు సంతోష్. జైలరుకు లకారం, హెడ్ వార్డెన్కు ముప్పై, నలుగురు అసిస్టెంట్లకు పది వంతున, ఇంకా అందరికీ ఇవ్వగా నాకు పదివేలు మిగులుబాటు. ఇంకా ఈ పెత్తనం ఈ మాట జరుగుబాటు అడిగా ఆగాడు. తిరిగి ఒరేయ్ నువ్వు పోలీసోడివి కాదు కదా, నాతో అన్ని కక్కించావు అన్నాడు. తాను మెల్లగా నవ్వుతూ అక్కడి నుండి జారుకున్నాడు. ఉదయం పది కావస్తున్నది. జానకి ఝాన్సీ ఎన్క్లేవ్ వద్ద ఎదురు చూస్తున్నది. ఇంతలో పోలీస్ కారు వచ్చింది.
అందులో నుండి D C P Madhav, inspector Lakshmanarao, K U police station staff కూడా వచ్చారు. అందరూ కాత్యాయని రెంట్కున్న అపార్ట్మెంట్కు వెళ్ళారు. అక్కడ ప్రతి అంగుళం మేర క్షుణ్ణంగా పరిశీలించారు. కిచెన్ రూమును, బెడ్రూము, హాలు అన్నీ చూస్తున్నారు. జానకి అంతా వీడియో రూపంలో రికార్డ్ చేసింది. వంటగదిలో పరిశీలిస్తుండగా ఆమె దృష్టికి ఒక కత్తి కనపడింది. అది మామూలుగా కూరలు కోసుకునే కత్తిలాగా అనిపించలేదు. సార్, ఇలా చూడండి కత్తిని అన్నది. మాధవ్ పరిశీలించాడు ఆ కత్తిని. అది కిచెన్ కత్తిలాగా లేదు. అవును, ఇది మామూలు కత్తిలా లేదు, కానీ ఇది ఒక సర్జికల్ నైఫ్. సాధారణంగా ఇది ఆపరేషన్ థియేటర్లో కనిపిస్తుంది. దాన్ని స్కాల్పుల్ అంటారు. అదొక షార్ప్ నైఫ్. బహుశా కాత్యాయని కూడా డాక్టర్ అయినందువలన ఆమె వద్ద ఉన్నది. అందరూ అక్కడి నుండి బయటకు వచ్చి అక్కడ కాపలా ఉన్న సెంట్రీలకు జాగ్రత్తలు చెప్పి క్యూరివెల్ హాస్పిటల్కు వెళ్ళారు. ముందే చెప్పి ఉంచడం వలన ఓపీని తాత్కాలికంగా నిలిపివేశారు. పేషెంట్లు వారి సహాయకులతోనూ హాస్పిటల్ స్టాఫ్తోనూ కిక్కిరిసి ఉన్నది. స్టాఫ్ను, డాక్టర్లను, నర్సులు, సిస్టర్లు అందరినీ హాలుకు పిలిచారు. అందరినీ కాత్యాయని ఎలా ఉండేది, ఆమె హత్యపై ఎవరికైనా అనుమానం ఉన్నా తెలుపమన్నారు. ఎవరు కూడా కాత్యాయనికి వ్యతిరేకంగా చెప్పలేదు. ఆమె చాలా మంచిదని, రోగులకు సేవ చేయడమే ఆమె పరమార్థమని, ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆమె ముందుండి సహాయపడేదని, రోగుల పట్ల ఎలాంటి అలసత్వం సహించేది కాదని, ఆమె ఒక దేవత అని అన్నారు అక్కడ ఉన్న కొందరు పేషెంట్లు. హాస్పిటల్ సీఎంఓ కూడా కమలాకర్ కానీ ఆయన భార్య కానీ ఆ రోజు రాలేదని, ఏదో పనిపైన హైదరాబాద్ వెళ్ళారని తెలిసి అక్కడ తెలుసుకోవాల్సిన విషయాలు ఏమీ లేవని బయలుదేరారు. రోగుల పట్ల ఎలాంటి అలసత్వం సహించేది కాదు, ఆమె దే ఒక దేవత అన్నారు అక్కడ ఉన్న కొందరు పేషెంట్లు. హాస్పిటల్ సీఎంఓ డాక్టర్ కమలాకర్ కానీ ఆయన భార్య కానీ ఆ రోజు రాలేదని, ఏదో పనిపైన హైదరాబాద్ వెళ్ళారని తెలిసాక ఇక అక్కడ తెలుసుకోవాల్సిన విషయాలు ఏమీ లేవని బయలుదేరారు. కారులో కూర్చోబోతుండగా ఒక సిస్టర్ జానకి వద్దకు పరిగెత్తుకు వచ్చింది. మేడం, మీరు డాక్టర్ కాత్యాయని గారి చెల్లెలు గారు కదా? మిమ్మలను చూసి నాకు ఏదో చెప్పుతూ ఆగిపోయింది. చేతిలో చెయ్యి కలుపుతూ ఒక చిన్న పేపర్ పెడుతూ గబగబా వెళ్ళిపోయింది. ఆ చిట్టీని ఎవరూ చూడకుండా తన బ్యాగులో వేసుకొని కారు ఎక్కి కూర్చుంది. తర్వాత మాధవ్కు కృతజ్ఞతలు తెలిపి తాము ఉంటున్న బసకు వెళ్ళిపోయింది. అక్కడికి వెళ్ళాక తీరికగా కూర్చొని బ్యాగులో వేసిన చిట్టి తీసి చూసింది. అందులో ఒక సెల్ ఫోన్ నెంబర్ ఉన్నది. ఆలోచనలో పడింది జానకి. ఆమె ఎవరో తనతో రహస్యంగా ఏదో చెప్పాలని భావిస్తున్నది. ఆ రాత్రికే ఫోన్ చేయాలని అనుకున్నది.
దాసన్న, ఆ అబ్దుల్లా ఉండే బారకులకు వెళ్ళాలి. ఎందుకు? వాడే నిన్ను కాపాడేవాడని అనుకుంటున్నావా? ఒక్కసారి వాడి వద్దకు వెళ్తే మళ్ళీ నా దగ్గరకు రావద్దు అన్నాడు దాసు. లేదన్నా, వాడు నీ శత్రువు కదా. వాడి వద్దకు వెళ్ళి వాడి బలం బలహీనత కూపిలాగుతా, వాడిని దెబ్బతీయడానికి దారులు చూస్తా అన్నాడు సంతోష్. దాసు ఆలోచనలో పడ్డాడు. వీడు నిజంగానే తెలివితేటలు కలవాడు, సాధించే సత్తా కలవాడు. వీడి వల్ల నాకు లాభం తప్పక కలగవచ్చు. సరే వెళ్ళు, కానీ జాగ్రత్త. వాడు ప్రాణాలు తీసే రకం. నువ్వు కా కూపిలాగుతున్నావు అని వానికి అనుమానం వస్తే నిన్ను చంపేస్తాడు. నేను చూసుకుంటాను దాసన్న అంటూ అబ్దుల్లా ఉండే బారక్ వైపు నడిచాడు. సంతోష్ వెళ్ళేసరికి ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతున్నాడు అబ్దుల్లా. ఆశ్చర్యపోయాడు సంతోష్. ఫోన్లు అక్కడ ఎలా లభ్యమో తెలియలేదు. ఇక్కడ కూడా అన్నీ సాధ్యమేనా? సంతోష్ను చూసి కళ్ళెగరేశాడు. క్యారే ఇదర్ క్యూ ఆయే, నువ్వు ఆ దాసుగాడు తొత్తువు కదా. లేదు భయ్యా, నీతో పనుండి వచ్చా అన్నాడు సంతోష్. నీకు చేసే పని వాడు చే వాడు చేయడా? లేదు భయ్యా, వాడికి గంజాయి అమ్మడం తప్ప వేరే ఏం తెలియదు. ఇంతకు నీకేం కావాలి? ఒక్కసారి ఫోను, మా నాన్నతో మాట్లాడతా, మా అమ్మకు జ్వరంగా ఉన్నదట, తెలుసుకుంటా మాట కలిపాడు. ఫోన్లో తన తండ్రితో మాట్లాడాడు. తర్వాత తన లాయర్ సత్యప్రకాష్తో మాట్లాడాడు. లాయర్ గారు, మీరు హత్య జరిగిన రోజు అపార్ట్మెంట్లో ఉన్న వీడియో ఫుటేజ్ క్లిప్పింగ్ చూశారు కదా, అందులో ఒకటిన్నర ప్రా ఒకటిన్నర ప్రాంతంలో అక్కడికి ఇద్దరు వ్యక్తులు వచ్చిన కారు వివరాలు పోలీసు వారు కనుక్కున్నారా? అది ఎవరి కారు, అక్కడికి ఎందుకు వచ్చిందో ఆరా తీశారా? లేదు సంతోష్, ఆ కార్ నెంబర్తో ఉన్న రిజిస్ట్రేషన్ హైదరాబాద్లో ఉన్న ఒక వ్యక్తిది. ఆ ఒక ఆ వ్యక్తి ఒక బిల్డరు. ఆ రోజు అతను తన కుటుంబ సభ్యులతో గోవా వెళ్ళినట్టు, అక్కడే మూడు రోజులు ఒక రిసార్టులో గడిపినట్టు చెప్తున్నాడు. వెంట డ్రైవర్ కూడా తీసుకుని వెళ్ళినట్టు చెప్పినాడు. అన్నింటికీ ఎలిబి ఉంది. అందువలన ఇక్కడికి వచ్చిన కార్ నెంబరు ఫేక్ నెంబర్ చెప్పాడు లాయర్. తర్వాత అబ్దుల్లాకు ఫోన్ ఇచ్చి thanks చెప్పాడు. నీకు ఎప్పుడు ఫోన్ అవసరపడినా రా అన్నాడు అబ్దుల్లా. అక్కడి నుండి వెళ్ళాడు సంతోష్. ఉదయం పది గంటలు. జిల్లా court hall justice Samareshwari preside చేస్తున్నారు. పీపీ గారు, మీరు రెడీనా? అంటే అంటే మీ విట్నెస్లు వచ్చారా? మేడం రెడీ అన్నాడు పీపీ. డిఫెన్స్ కౌన్సిల్ లేచి నిలబడి, సత్యప్రకాష్, మీరు విట్నెస్లను క్రాస్ ఎగ్జామ్ చేస్తారా? నేను అపార్ట్ అపార్ట్మెంట్ వాచ్మెన్ను క్రాస్ చేస్తాను your honour అన్నారు. బోన్లోకి వచ్చాడు. చూడండి నాగయ్య, మీరు ఎంతకాలంగా అక్కడ వాచ్మెన్గా పనిచేస్తున్నారు? సుమారుగా ఐదేళ్ళండి.
ఫ్లాట్స్ కట్టినప్పటి నుండి నేనే పని చేస్తున్నాను. మీరు ఒక్కరే వాచ్మెనా, ఇంకెవరైనా ఉన్నారా? మేము మొత్తం నలుగురం. ప్రతిరోజు ఇద్దరం షిఫ్ట్ల వారీగా చేస్తాం. మొత్తం రెండు గేట్లున్నాయి. ఒకటి వచ్చే గేటు, ఇంకొకటి బయటికి వెళ్ళేది. అది కూడా పక్కనే కొద్ది దూరంలో ఉంది చెప్పాడు. చూడండి, రెండో గేటు నుండి బయటికి వెళ్ళే వెహికల్స్ల వివరాలు రా రాస్తారా? లేదు. హత్య జరిగిన రోజున నీ డ్యూటీ ఎప్పుడు? ఉదయం తొమ్మిది నుండి రాత్రి పది వరకు. ఆ రోజు ఏం జరిగిందో మరొకసారి చెప్తావా? ఆ రోజు కొత్తవారు ఎవరైనా వచ్చారా? ముఖ్యంగా డాక్టర్ కాత్యాయని ఎప్పుడొచ్చింది? ఆమె గురించి ఎవరైనా వచ్చారా? ఆ రోజు నేను డ్యూటీకి వచ్చే వరకు ఎవరొచ్చారో కానీ డాక్టర్ అమ్మ ఉదయం పదకొండున్నర ప్రాంతాన వచ్చింది. ఆ తర్వాత ఎవరో ఒకటిన్నర ప్రాంతంలో ఇద్దరు ఒకే ఒక కారులో వచ్చారు. అందులో ఒక ఆవిడ ముస్లిం అనుకుంటా, ఒక బురఖా వేసుకొని వచ్చింది. నేను వారి పేర్లు, కార్ నెంబర్ అన్ని రిజిస్టర్లో వారితోనే రాయని రాయించినాను. వారు ఎప్పుడు రెండవ గేట్ నుండి పోయారో నాకు తెలియదు. చూడండి నాగయ్య గారు, వారిద్దరూ లోనికి వెళ్తే కారు బయట ఎవరు పెట్టారు? వారి వెంట డ్రైవర్ ఉన్నాడు. అతను కారును బయట పెట్టుకున్నాడు దూరంగా. వారిలో ఎవరైనా నీకు తెలుసా? గుర్తుపడతావా? లోనికి వెళ్ళిన ఇద్దరు ఎవరో తెలియదు కానీ డ్రైవర్ పాతవాడే నాకు తెలుసు. అతను బయటనే ఉన్నాడని అతని పేరు రాయలేదు. డ్రైవర్ తెలుసు అన్నావు కదా, మరి ఈ విషయం పోలీసులకు ఎందుకు చెప్పలేదు? నీ మీదకి వస్తుందని భయపడ్డావా? నాకెందుకు భయం సార్, పోలీసులు అడగలేదు, నేను చెప్పలేదు అంతే. అయితే అతని వివరాలు చెప్పగలవా? సార్, అతని పేరు సోమయ్య. అతను రోజూ కూలిపైన డ్రైవర్గా పనిచేస్తాడు. ఎవరు ఫోన్ చేసి రమ్మంటే పోతాడు. కుమారపల్లి జెండా దగ్గర ఉంటాడు. గా ఫోన్ నెంబర్ నాకు తెలియదు. అక్కడికి పోయి అడిగితే చెప్తారు. గంతే నాకు తెలుసు. ఇక్కడికి చాలాసార్లు వచ్చిండు, అందుకే నాకు వాడు తెలుసు. అట్లయితే ఇక నువ్వు పోవచ్చు అని your honour, ఈ విషయంపైన పోలీసు వారు విచారణ చేయాలని ఆదేశాలు ఇమ్మని కోర్టు వారిని అభ్యర్థిస్తున్నాను అన్నాడు సత్యప్రకాష్. జస్టిస్ గారు పీపీ వైపు చూస్తూ, పోలీసులు తమ విచారణను అన్ని కోణాలలో విచారణ జరపడం లేదు. కేసులో కూడా వేగం లేదు. సమగ్ర విచారణ చేయమని చెప్పండి. ఇంకేమైనా క్రాస్ అని అడిగారు. ఇంకేమీ లేకున్నా కేసు మరొక నెల రోజులకు వాయిదా వేస్తున్నాను అన్నారు జస్టిస్.